ఈరోజు మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతానికి రానున్న ఎన్నికల అనంతరం తాను అధికారంలోకి వస్తే పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేసేందుకు ఇచ్చినటువంటి హామీల పట్ల పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సర్పంచుల సంఘం హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రోజున్న ఈ ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో స్థానిక సంస్థలు, పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమై నిర్జీవమైపోతున్న ఈ దశలో మాజీ ముఖ్యమంత్రిగా గత పరిపాలనలో జరిగినటువంటి అన్ని అంశాలని సరిచేసుకుంటూ రానున్న ఎన్నికల అనంతరం అధికారంలోకి వస్తే పంచాయతీరాజ్ సంస్థలు, వ్యవస్థలు అన్నింటినీ బలోపేతం చేస్తూ సర్పంచులు, ఎంపీపీలు, అలాగే జిల్లా పరిషత్, మున్సిపల్ వ్యవహారాలు అన్నింటికీ అధికారాలు, నిధులు, విధులు అన్నీ ఇస్తానంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి హామీని ఈరోజు మనమంతా విశ్వసించాలి, ఆయన్ని అనుసరించాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు సర్పంచులకి గ్రామ పంచాయతీ వ్యవస్థని దూరం చేసి సచివాలయం, వాలంటీర్ల వ్యవస్థతో పరిపాలన సాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యానికి వ్యతిరేకం. ఇది నిజంగా కూడా గ్రామ స్వరాజ్యం కాదు, ఇది జగన్ స్వరాజ్యంగా దీన్ని అందరం మనం భావిస్తూ ఉన్నాం. గత మూడు సంవత్సరాలుగా ఎన్నికలు జరిగిన అనంతరం సర్పంచులు అనేక రకాలుగా బాధపడుతూ ఉన్నారు. గ్రామాల్లో అభివృద్ధి లేదు, గ్రామాల్లో అభివృద్ధి చేపడితే నిధులు లేవు, ఉన్న నిధుల్ని దారి మళ్లించి జేబు దొంగగా మారినటువంటి ఈ ప్రభుత్వ చర్యలు మనందరం గత ఎన్నోసార్లుగా ఖండించాము, ఉద్యమం చేశాం, ప్రశ్నించాం, అనేక రకాలుగా ఒత్తిడికి గురి చేసినా కూడా చీమకు నిమ్మకు నీరెత్తినట్టుగా దున్నపోతు మీద వానలాగా వ్యవహరిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తీరుని ఈరోజు వైసీపీ వర్గాలుగా ఉన్నటువంటి, వైసీపీ అనుకూలుగా ఉన్నటువంటి సర్పంచులు కూడా ఈరోజు వ్యతిరేకిస్తున్న దాన్ని గుర్తించకపోవడం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నిరంకుశ నియంతృత్వ చర్యలకి మనందరం నిదర్శనంగా మనం భావించాలి. సరే, ఏదేమైనా ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క దమనకాండకి, పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్న చర్యలకి వ్యతిరేకంగా మనందరం ఉద్యమించకపోతే మిగతా రెండు సంవత్సరాల పరిపాలనలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈ గ్రామ పంచాయతీలన్నింటినీ మనందరం కూడా మౌనంగా తాళాలేసి వాళ్ళకి అప్పచెప్పి సచివాలయాలకు అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. కాబట్టి ఈరోజు మనం ఒక ఉదాహరణకి చెప్పుకుంటే బాకీ గురించి అడిగితే తన్నేవాడి కంటే బాకీని నేను చెల్లిస్తాననేవాడిని మనం నమ్మాల్సినటువంటి అవసరం ఉంది ఈ సమాజంలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తే కనీసం ఈ మూడేళ్లలో మనల్ని కలవడానికి అనుమతించని, మనం ప్రశ్నించడానికి సహించనటువంటి ఈ ప్రభుత్వం కంటే కూడా మీ కోరికలు నెరవేరుస్తానన్నటువంటి నాయకుడిని మనందరం విశ్వసించాలి, ఆయన బాటలో నడవాలి, మన కోరికలు నెరవేర్చుకోవాలి. ఇవన్నీ కూడా స్వార్థం కాదు. ఇవి గ్రామ పంచాయతీ పరిపాలనలో గ్రామాల అభివృద్ధి కోసం సర్పంచులుగా ఎన్నికైనా, లేదా ఎంపీపీలుగా ఎన్నికైనా, లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఎన్నికైనా, మున్సిపల్ కార్పొరేటర్స్గా ఎన్నికైనా వాళ్ళందరి అవకాశం ప్రజాసేవ చేద్దామన్నటువంటి నేపథ్యంలో అవకాశం లేక ఈరోజు నలిగిపోతున్నటువంటి దశలో తప్పనిసరిగా పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనందరం అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అతన్ని కూడా గెలిపించుకొని భవిష్యత్తులో ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తగ్గ గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో రాజకీయాల్లో విజయం సాధించి తప్పనిసరిగా ప్రభుత్వాన్ని స్థాపిస్తే మళ్ళీ మర్చిపోకుండా తప్పనిసరిగా ఈ యొక్క హామీలు నెరవేర్చేందుకు ఆయన కృషి చేయాలని, ఆయన్ని గెలిపించేందుకు జరిగే ప్రక్రియలో స్థానిక సంస్థల ప్రతినిధులు, సర్పంచులు తప్పనిసరిగా రానున్న రెండు మూడు నెలల్లో తప్పనిసరిగా పనిచేస్తారని చెప్పి ఈ యొక్క హామీని నెరవేర్చుకునేందుకు ఆయన గెలిపించుకుంటారని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ఇది మరొకసారి చంద్రబాబు నాయుడు పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేస్తానన్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.